రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
కడప జిల్లా ముద్దనూరు నివాసి అయినటువంటి షేక్ గన్లూరు హాఫీజూన్ గారు మొన్నటి దినమున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హోంశాఖ మంత్రి అనితా గారుల చేతుల మీదుగా కానిస్టేబుల్ నియామక పత్రాన్ని అందుకోవడం చాలా శుభ పరిణామం. ఎందుకంటే గత కొన్ని సంవత్సరముల పాటు హాఫీజూన్ గారు కడపలో అనేకమైనటువంటి విద్యార్థి యువజన సమస్యలపైన పోరాటమే కాకుండా సమాజం పట్ల సమాజంలో సేవా దృక్పథంగా చేసేటువంటి కార్యక్రమాల్లో ముందుండి పాల్గొనేటువంటి ఒక మహిళ ఎంతో కసితో పట్టుదలతో ఈ యొక్క కానిస్టేబుల్ ఉద్యోగం సాధించడం అనేది గర్వకారణం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వీక్షిస్తా ఉన్నటువంటి కానిస్టేబుల్ సోదరులందరూ, వారి కుటుంబ సభ్యులందరికీ, రాష్ట్ర ప్రజానికానికి అంతా కూడా ఒక మార్గదర్శకంగా ఆమె యొక్క స్పీచ్ ని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికం ఆకర్షితులయ్యేసి ఒక భరోసాగా తీసుకునేసి ఎంతో మంది మహిళలు అయితేనేమి, మరీ ముఖ్యంగా ముస్లిం సోదరీమణులకి ఏ రకంగా ముందడుగు వేయాలా, ఏ రకంగా ఉద్యోగ నియామకాల్లో వారి యొక్క ప్రాముఖ్యత ఉండాలనేది చాలా క్లుప్తంగా వివరించారు. ఖచ్చితంగా ఆమె యొక్క ఇన్స్పిరేషన్ స్పీచ్ ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి మహిళా మనులు ఉద్యోగాలు సాధించడంతో పాటు ఇంకా వేల మంది ఉద్యోగాలు నియామకాలు రావడానికి ఆ యొక్క ఇన్స్పిరేషన్ స్పీచ్ ని ఖచ్చితంగా మా కడప జిల్లా TNSF గా మేము స్వాగతిస్తా ఉన్నాం, హర్షిస్తా ఉన్నాం. ఇటువంటి వారిని ఇంకా ఘనంగా సన్మానించుకునేసి పది మందికి ఉపయోగపడే విధంగా ఆదర్శమూర్తులుగా తయారు చేయడానికి చెప్పి మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం. హాఫీజూన్ గారికి మా కడప జిల్లా TNSF తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా డివిజన్ ఇన్ఛార్జ్ నలభై ఏడు డివిజన్ ఇన్ఛార్జ్ రెడ్డి హుస్సేన్, మా TNSF నాయకుడు రమేష్, ఇఫ్తికార్ బాషా అన్న, అదేవిధంగా మన సుబ్రహ్మణ్యం అన్న, ఈ విధంగా మిగతా మీడియా సోదరులు, అదేవిధంగా మిత్రులు కూడా చాలా ఘనంగా ఈరోజు సన్మానించుకున్నాం. ఖచ్చితంగా హాఫీజూన్ గారు మరిన్ని ఉన్నత అది పోస్టింగ్లకు ఇంకా ప్రమోషన్లుగా ఎదగాలని చెప్పేసి ఒక ఐపీఎస్ ర్యాంకింగ్ లో కూడా ఆమె ఉండాలని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఆ దిశగా అడుగులు వేసి ఇంకా భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు కడప జిల్లాలోని TNSF అన్నల ద్వారా నాకు వీళ్ళు TNS అన్నలు నన్ను సన్మానించడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది ముస్లిం మహిళలు, ముస్లిం అన్నలు నన్ను ఆరాధిస్తున్నారని ఈ రోజే నాకు అర్థమైంది. సో నేను చెప్పేది ఒకటే, ముస్లిం అమ్మాయిల్ని చదివించండి, వాళ్ళు ఉన్నత స్థానాన్ని ఎదగడాన్ని మనమందరము చూడాలి. Thank you.
గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.